హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇదైతే 3 సెలబ్రేషన్స్ కలిపి ఒకే వీడియోలో సెలబ్రేట్ చేశామన్నమాట. నాకైతే తెలియదండి, సడన్గా సర్ప్రైజ్ చేశారు. నేను ఆ నైట్ అయితే లైవ్ పెట్టేశాను. లైవ్ పెట్టి 9:30కి అట్లా క్లోజ్ చేశాను. నేను క్లోజ్ చేసిన తర్వాత పిల్లలైతే డాడీ పఫ్ తీసుకురా పఫ్ తీసుకురా అంటా ఉన్నారు. నేను యువతలకు వచ్చి అరిచానమాట. టైం అయితే 9:30 అవుతుంది కదా, తినకుండా ఇప్పుడేంటి పఫ్ ఈ టైంలో వెజ్ పఫ్ అని అడుగుతా ఉన్నారు. ఈ టైంలో ఏం పఫ్ అనేసి నేనైతే కొంచెం కోప్పడినాను. పర్వాలేదు, వాళ్ళ నాన్న రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళడం అయితే వెళ్ళారనమాట. వాళ్ళు అటు వెళ్తానే నేను ఇంకా సరేలే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యి సోఫాలో అలా కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాను. టీవీ చూస్తూ ఉంటే మా హస్బెండ్ అయితే చిన్నగా స్మైల్ చేసుకుంటా లోపలికి వచ్చినారు. సరే వీళ్ళు ఏదో తెచ్చుకున్నారు, నేను అరుస్తాననేసి కోప్పడతానని అలా ఉన్నారు అని అయితే అనుకున్నా. వెనకైతే మా బాబు కేక్ తీసుకొని వచ్చాడు. ఇదేంటి కేక్ తెచ్చినారు ఈ టైంలో అనేసి అంటే, కేక్ తెచ్చి చేతిలో పెట్టి happy women's day అన్నారు. సర్లే ఇంకా వాళ్ళ ఆనందం ఎందుకు కాదనాలి అనేసి thank you అని చెప్పాను. తర్వాత అయితే మనకి 5000 సబ్స్క్రైబర్లు అయ్యారండి. 5K సబ్స్క్రైబర్లు అయినారు. 5K సబ్స్క్రైబర్లు ఒకటి. తర్వాత మనకైతే ఇంతవరకు ఎక్కడ రివీల్ చేయలేదు, ఈరోజు అయితే రివీల్ చేసేస్తున్నాను. ఇదైతే చూడండి, మా ఆయన happy women's day అని చెప్పేసి తర్వాత నాకు ఫేస్కి అంతా క్రీమ్ రాసేశారు. ఇదైతే ఇప్పటిదాకా రివీల్ చేయలేదు, ఈరోజైతే 5K వచ్చింది కాబట్టి రివీల్ చేద్దామనేసి అయితే రివీల్ చేస్తున్నాను. మనకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చిందండి. పిన్ వచ్చి కూడా 1 మంత్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఒక అకేషన్ కోసం చూశాను, ఆ అకేషన్ అయితే వచ్చింది కాబట్టి ఇంకా చెప్పాలి అనిపించింది, చెప్పేశాను. ఎవరి దగ్గర దాచిపెట్టాలన్న ఉద్దేశం అయితే నాకు లేదండి. కాకపోతే 5K అయిన తర్వాత చెప్దాం అనుకునేసి ఇంకా 5K వచ్చింది కదా అనేసి ఇప్పుడైతే రివీల్ చేసేసాను. ఇంకా ఇదన్నమాట మా ఆయన మాటల్లో వినండి ఏం చెప్తారు అనేది.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు?
కూర్చో. అందరూ ఎలా ఉన్నారు?
ఈరోజు కేక్ కట్ చేయడానికి గల కారణాలు మూడు ఉన్నాయి. ఉమెన్స్ డే ఒకటి, ఇంకొకటి ఏమంటే 5K subs రావడము ఒక విశేషము. అదేవిధంగా పిన్ రావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్ల జరిగింది. అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. చాలా చాలా thanks అండి, మీరు రుణపడి ఉంటాం. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు చిన్ను టాక్స్కి. ఇదే విధంగా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you so much అండి.
అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలండి. మీరందరూ లేనిదే మేమైతే ముందుకెళ్ళలేము. మా ఆయన సపోర్ట్ చాలా ఉంది, మీ అందరిది కూడా అంతే ఉంది. Thank you so much అండి. ఇంతలా ఆదరిస్తారని అయితే నేను అనుకోలేదు. మీరందరూ మా ఛానల్ని ఇంతలా ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలానే ఇంకా నా సక్సెస్లో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇదిగోండి కేక్ అయితే మీకు కూడా పెట్టాలి కదా, కాకపోతే మీరు ఎవరు దగ్గర లేరు కాబట్టి ఎవరికి నోట్లో అయితే పెట్టలేను కాబట్టి ఇదిగోండి కేకు మీ అందరికీ. మీరందరు తినలేరు కాబట్టి మీ అందరి తరపున మీ బావకు పెట్టేద్దాం, సరేనా?
మా
కంగ్రాచులేషన్స్.
happy women's day అని చెప్పు. Happy women's day అమ్మా.
Happy women's day.
Photo తీరాజు. ఇదిగోండి నా కొడుకు అయితే మాకందరికి ఈ పని చేస్తున్నాడు. వాడికి చేయడానికి ఎవరు లేరా ఏంటి? తినడానికి కదండి కేక్ తెచ్చుకునింది, కానీ చూడండి ఏం చేస్తున్నాడు. రాజు వద్దు,
నిక్కి ఇట్రా.
మీ నాన్న
ఆల్రెడీ పోయేసారు, మళ్ళీ ఏముంది?
వీడిని మిస్ చేశారే అందరు కలిసి. కూర్చో కూర్చో నాన్న, కూర్చో కూర్చో, బంగారు కొండ కూర్చో. ముఖ్యంగా సెలబ్రేషన్ నీకే.
హాయ్.
ఇదిగోండి ఇదైతే సెలబ్రేషన్. కూర్చో కూర్చో, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇది పడేసేస్తావు. ఇదిగో
ఆల్రెడీ పోయేసావా?
చక్క పాడైపోతుంది రాజు.
ఆల్రెడీ పోయేసావా?
ఇదండి మా సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది.
మా సెలబ్రేషన్స్లో మీరు రాకపోవడం చాలా బాధాకరం. అలా అని చెప్పేసి అని
పర్లేదులేండి, 100K అయినప్పుడు మీ అందరినీ ఒకదాన్ని దగ్గర చేసి సెలబ్రేట్ చేసుకుందాం.
యాక్చువల్లీ పిన్ని వచ్చినప్పుడే చేద్దాం అనుకున్నాం. సో 3 అకేషన్స్ ఒకేసారి రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అది మీ సపోర్ట్ వల్ల జరిగింది అది కూడా. Thank you so much అండి.
అమ్మా.
బాయ్.
వద్దు నాన్న.